Open heart with with R K కావచ్చు, లేకపోతే కొత్త పలుకు కావచ్చు, ఇది ఒక వారాంతపు ఒక ప్రయోగము, ప్రయత్నము, లేకపోతే కళాఖండం రిలీజ్ అవుతుంటుంది రాధాకృష్ణది. వీటిల్లో అప్పుడప్పుడు కొన్ని ఆణిముత్యాలు దొరుకుతాయి, కొన్ని ఏంద్రనైనా ఉట్టి రాళ్ళలాగా ఉన్నాయి అని చెప్పి అభిప్రాయం కలుగుతుంది. అయితే ఈరోజు ఆయన సంధించిన ప్రధానమైన అస్త్రం ఏంటంటే, రేవంత్ రెడ్డి కూడా ఈయన చెయ్యి దాటిపోయినట్టుగా కనిపిస్తుంది. ఆల్రెడీ లోకేష్ పీకేని పోయి కలుస్తూ కొత్త ఎత్తుగడలు వేయడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్న సందర్భంలో నువ్వు అసలు కార్యకర్తలతో సమయాన్ని గడిపితే పోయేదానికి నువ్వు పోయి అక్కడెక్కడికో పోయి పీకేని, బీహారీ పీకేని పోయి కలవాల్సిన అవసరం లేదు, అయినా ఆ ముద్దు బుర్రలకేం తెలుసు మనకు తెలిసినంత రాజకీయం అనే కోణంలో ఆయన చెప్పే ఒకానొక సలహా సూచనని పక్కన పెడితే, ఇప్పుడు రేవంత్ రెడ్డి పదిహేను నెలల పాలన మీద కూడా రాధాకృష్ణ మార్కు ఏడుపు అనేది ఒకటి కూని రాగం తీస్తుంది. అది ఎలా, ఏంటి, అసలు ఎందుకని రాధాకృష్ణ ఈ కూని రాగం తీస్తున్నాడు అని పక్కన పెడితే, ఇప్పుడు ఆయన చెప్పిన ఒక స్ట్రాటజీని కొద్దిగా మనం హైలైట్ చేసుకొని చూడాలి. ఆయన ఏమన్నాడు అంటే, మీరు కానీ ఇప్పుడు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఫిరాయించిన పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఆ స్థానాల్లో కానీ కేటీఆర్ అది పనిగా కేంద్రానికి వెళ్ళు, సుప్రీంకి వెళ్ళు, ఉప ఎన్నికలు ఖచ్చితంగా జరగాలి, వీళ్ళందరినీ తీసుకుపోయి మళ్ళీ తిరిగి రాజీనామా చేయించి మరీ పోటీ చేయించాలి అనే ఒక కోణంలో చేస్తున్న ప్రయత్నం ఫలించిందా? రేవంత్ రెడ్డి అవుట్. దీనికి మీరు ఎందుకు ఆ తర్వాత అవుట్ ఎందుకు ఎందుకు జరుగుద్ది ఇట్లా అంటే, అసలు ఫస్ట్ ఉప ఎన్నికల మీద ఆధారపడి ఒక ఉద్యమాన్ని నిర్మించి దాని మీద పార్టీని ఏర్పాటు చేసి రెండు పర్యాయాలు గెలిచిన సూపర్ డూపర్ సీనియర్ ఎక్స్పీరియన్స్ ఈ కేసీఆర్ అండ్ కోకి ఉంది. వాళ్ళు ఉప ఎన్నికలతో ఒక ఆట ఆడుకున్నారు, మొత్తం రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేశారు. అలాంటిది రేవంత్ రెడ్డిని ఆయన ప్రభుత్వాన్ని రెండు ముక్కలు చేయలేరా? ఇప్పటికే అనిరుద్ధ రెడ్డి లాంటి వాళ్ళు ఒక పాతిక మందిని గ్యాదర్ చేసి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు గట్టిగా రేవంత్ రెడ్డి కొంప ముంచడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఎర్రబెల్లి దయాకర్ రావు అంటున్నాడు. ఇది ఒక పక్క గొడవ జరుగుతుంటే సరే అతను ఏదేదో చెప్తున్నాడు, ఆ ఫ్రస్ట్రేషన్ ఫేస్ కట్టే వేసుకొని అనిరుద్ధ్ రెడ్డి ఏమంటాడంటే, అయ్యా అలాంటిది ఏం లేదు, నాకు మంత్రులకు ఇవ్వాల్సిన నిధులు నాకు నాలాంటి సామాన్యమైన జడ్చర్ల లాంటి నియోజకవర్గాలకు ఇస్తే నేను కూడా కూర్చొని శుభ్రంగా ఆ నిధులతో అభివృద్ధి చేసుకొని వచ్చేసరికి కూడా గెలవచ్చు అనేది అతను పైకి చెప్పే మాట. కానీ లోపల లోపల ఏదో కొత్త కొత్త అనేది ఒకటి ఉడకుతుంది అని చెప్పేసి రాధాకృష్ణ లాంటి వాళ్ళు కూడా అంటున్నమాట. దీనికి ఈ పార్టీ ఫిరాయింపుల యొక్క ఎమ్మెల్యేల అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ ఖచ్చితంగా ఏదన్నా జరిగితే ఇప్పుడు ఏం జరుగుద్ది అంటే అటు గోడ దెబ్బ ఇటు చెంపదెబ్బ అవుద్ది. ఎందుకు అవుద్ది అంటే వాళ్ళు కానీ ఓడిపోతే కేసీఆర్ బలపడతాడు, వచ్చే రోజుల్లో స్ట్రాంగ్ ఇది ఇవ్వబోతున్నాను నేను అని చెప్పి గట్టి దెబ్బ కొట్టబోతానని చెప్పి ఇది ఒక సంకేతంగా మారుద్ది. ఇప్పటికీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద ఉన్న ఒరిజినల్ గ్రౌండ్ రిపోర్ట్ ఏంది అనేది కూడా ఒక పెద్ద సబ్జెక్టే. ఒరిజినల్ గ్రౌండ్ రిపోర్ట్ ఏంది అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ బీసీ కులగణన, ఈ హైడ్రామాలు, ఆ తర్వాత మల్లన్న చేత రెడ్డి కామెంట్లు చేయించడాలు, స్వయంగా తానే నేను చివరి రెడ్డి సీఎం అయినా పర్లేదు, బీసీలని నలభై రెండు శాతంతో నేను తీసుకుపోయి వాళ్ళని ఎక్కడో కూర్చోబెడతాను, ఇవన్నీ హరికథలు, ఈ పిట్టకథలంతా దేనికి అంటే ఈ పరిపాలన మీద ఉన్న ఒక అసంతృప్తి జ్వాలని తీసుకొచ్చి డైవర్ట్ చేయడం కోసం. ఒక పక్క హైడ్రా చూస్తుంటే విధ్వంసం చేస్తుంది, దీని ద్వారా కొందరు జనం ఇప్పటికే అల్లల్లల్లల్లా ఆడిపోతున్నారు, మార్కెట్ డౌన్ అయిపోయింది. ఎప్పుడైతే హైడ్రాతో దెబ్బ కొట్టాడో అసలు ఓవరాల్గా హైదరాబాద్ మార్కెట్ కుదేలైపోయింది. ఆయన చెప్తున్న ఫోర్త్ సిటీ అనేది ఎక్కడో సుదీర్ తీరంలో ఎండమావుల్లో కానీ అక్కడెక్కడో నీటి చలమ దగ్గర కనిపించినట్టు కనిపిస్తుంది. అది ఇప్పటికే అయ్యే పని కాదు. ఓ పాతికేళ్ళు అమరావతి లాగా ఉంటుంది అది కూడా. అక్కడ అమరావతిని అడ్డు పెట్టుకొని నేను దావోస్లో పెట్టుబడులు తెస్తాను ఆయన ఎంత ప్రయత్నం చేసి విఫలయత్నం చెందాడో, రేపటి రోజున నాలుగో ఫోర్త్ సిటీ ముచ్చర్లను తీసుకొచ్చి డెవలప్ చేసి చూపిస్తానని చెప్పి ఇక్కడ హైదరాబాద్ని అడ్డు విరిస్తే ఇక్కడంత దరిద్రమైన పరిస్థితి ఉంటుంది. ఈ రోజున రిజిస్ట్రేషన్ల మొత్తం తగ్గిపోయింది. ఎందుకు తగ్గింది? అక్కడ అసలు కొనేవాడు ఉంటే కదా. నిన్న మొన్న ఒక వీళ్ళు ఒక విల్లా వెంచర్ దగ్గరికి వెళ్ళి, అది విజయలక్ష్మి విల్లాస్ అనుకుంటా, అక్కడికి వెళ్ళి వీళ్ళు విధ్వంసం సృష్టిస్తుంటే వాడులా మొత్తుకుంటున్నాడు ఆ ఓనరు, అరే నాయన ఇప్పటికే హైదరాబాద్లో మార్కెట్ మొత్తం కుప్పకూలిపోయిందిరా, మా మీద వచ్చి పడ్డారు, కావాలంటే ఎంతైనా తీసుకోండి. ఆడ చూస్తే ఏమో వచ్చేవాడు కూడా రాడు, ఆ విల్లాల్లో ఇప్పటికి సగం అట్టేబడి ఉన్నాయి, వాటిని మార్కెట్ని డౌన్ చేయబాకండి, మేము రెండు వందల నలభై కోట్ల రూపాయల లోన్ తీసుకొచ్చాం ఎల్ఐసి నుంచి, ఎన్నో లంచాలు ఇచ్చి, ఇప్పుడు ఆ లంచాలు పోయి ఆ లోన్ పోయి ఇవన్నీ ఎవడు కడతాడరా, ఎట్ట కడతాడరా అని చెప్పి. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో రేవంత్ రెడ్డి రెడ్డి కమ్యూనిటీ కూడా ఈ కాంట్రాక్ట్లు ఇవి అవి రియల్ ఎస్టేట్, అసలు తెలంగాణ రెడ్డి అంటే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ అంటే రెడ్డి, వాళ్ళనట్టి కూడా విరగొడుతున్నాడు అన్న ఒక భయంకరమైన కామెంట్ ఉంది రేవంత్ రెడ్డి మీద. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి పదిహేను నెలల పాలన అటు ఇటు అటు ఇటు ఊగుతోంది. దీని మీద ఆయన పాపం సెంటిమెంట్లకు ఆయింట్మెంట్లు ఏవేవో వేసి ఏదో తర్వాత ఎస్సీ రిజర్వేషన్లు ఆ వర్గీకరణ తీసుకొచ్చి ఇటు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం మీకు ఇస్తాం, మీరు దీన్ని వ్యతిరేకిస్తే మీకే దెబ్బ అని చెప్పి బీసీ ఆయింట్మెంట్ అటు పక్క మళ్ళా మల్లన్న నుంచి ఇటు పక్క ఈయన ఢిల్లీకి వెళ్ళినా అక్కడి నుంచి ఆ తర్వాత అసలు మోడీ బీసీఏ కాడు, ఆయన కన్వర్టెడ్ బీసీ, ఆయన అసలు ఒరిజినల్ ఓసీ అని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకు ఇదంతా? నిజంగా కానీ చక్కగా పరిపాలన చేసేవాడికి ఇంత డ్రామాలు అవసరంలా. ఇది ఇదో పక్క. వీటి మీద ఏమైపోద్ది, వచ్చే రోజుల్లో ఉప ఎన్నిక కానీ జరిగితే పార్టీ ఫిరాయింపుదారులు తిరిగి రాజీనామా చేసి తిరిగి కానీ వాళ్ళు కానీ నిలబడ్డారు అంటే అవుట్, క్లోజ్ అవుద్ది అని హెచ్చరిస్తున్నాడు రాధాకృష్ణ. ఈ విషయంలో రాధాకృష్ణ లాంటి వాళ్ళు కొన్ని నిజాలు చెప్తారు. ఆ చెప్పిన నిజాన్ని కానీ చెవికెక్కలేదు అంటే Out, chapter close. ఈ విషయాన్ని గుర్తించాల్సిందిగా రేవంత్ రెడ్డికి మనవి అన్నది రాధాకృష్ణ తన పలుకు ద్వారా చెప్తున్న చిలక పలుకు. That's it.